మనిషి జీవితంలో పసితనం అనేది ఎంతో ముఖ్యమైన భాగం మరియు అపురూపమైన అత్యంత సున్నిత దశ. ఒక దేశ భవిష్యత్తు భావి పౌరులైన పిల్లల స్థితిగతులపై ఆధారపడి ఉంటుంది. బాలబాలికలు జాతి సంపద. అందువలన బాలలంతా వికసించాలి, బాల్యాన్ని అనుభవించాలి. అది వీరి జన్మ హక్కు. పిల్లల పుట్టుకకు ఆ తరువాత వారికి తగిన వనరులు, సేవలు అందించడం, పెరుగుదలలో అన్ని విధాలా తోడ్పడడం, వారి భౌతిక, మానసిక, సామాజిక అభివృద్ధికి సహాయపడడం, దేశంలోని వివిధ ప్రాంతాల బాలలంతా ఏ అసమానతలు లేకుండా అభివృద్ధి చెందడానికి కృషి చేయడం మన లక్ష్యం అని మన దేశం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో బాలల పట్ల తన జాతీయ విధానాన్ని వివరించింది. హక్కులు పెద్దలకు మాత్రమే కాదు, బాలలకు కూడా ఉన్నాయి. భావి పౌరులైన బాలలకు కూడా అనేక హక్కులున్నాయన్న విషయాన్ని గుర్తించవలసిన బాధ్యత తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు ఉంది. బాలలందరికీ హక్కులు కల్పించి వారిని అభివృద్ధి పరిచే ప్రక్రియకు గాను భారత రాజ్యాంగంలో కూడా బాలల హక్కుల ఒడంబడికను ఆమోదించి సంతకం చేయడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఐక్యరాజ్య సమితి బాలల హక్కులపై ఒక అంతర్జాతీయ ఒడంబడికను ఆమోదిస్తూ పది దేశాలు సంతకాలు చేశాయి. పంతొమ్మిది వందల తొంభైలో జరిగిన Convention of the Rights of చిల్డ్రన్లో భారతదేశం కూడా సభ్యదేశంగా పాల్గొంది. పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ పదకొండున ఈ ఒప్పందాన్ని భారత ప్రభుత్వం ఆమోదించింది. ఈ ఒప్పందం మొత్తం మూడు భాగాలు, యాభై నాలుగు ఆర్టికల్స్గా ఉన్నాయి. ఈ ఒప్పందం ప్రతి బిడ్డకు రాజకీయ, పౌర, సాంఘిక, ఆర్థిక, సాంస్కృతిక హక్కులను ప్రసాదించింది. మరి బాలలకు ఎలాంటి హక్కులు ఉంటాయో ఒకసారి చూద్దాం. దాంట్లో మొదటిది ప్రతి బిడ్డకు జీవించే హక్కు. ఇది ఆరోగ్య ప్రమాణానికి సరైన జీవన స్థితికి గల హక్కు. దీని ప్రకారం పిల్లలు అనారోగ్యం మరియు ఇతర ప్రమాదాల వలన మరణించకుండా ఆరోగ్యంగా జీవించే హక్కును సంపాదించుకున్నారు. ఈ హక్కు ప్రకారం ప్రతి బిడ్డకు ఆహారం, ఆరోగ్యం, విద్యను అందించి వారి పరిపూర్ణ శారీరక, మానసిక, సామాజిక వికాసానికి పునాది వేయాలి.
ఇక రెండవది రక్షణ హక్కు. అన్ని రకాల బాధల నుంచి, అవమానాలు, అమానుష్యాల నుండి పిల్లలకు విముక్తి, స్వేచ్ఛ కల్పించుట. అత్యవసర పరిస్థితులలో సంఘర్షణలు సంభవిస్తే ప్రత్యేక రక్షణను కల్పించాలి. దోపిడీ నుంచి రక్షణను కల్పించి వారి అభివృద్ధికి తగిన జాగ్రత్త తీసుకోవాలి. భారత రాజ్యాంగ చట్టం ప్రకారం పద్నాలుగు ఏళ్ల లోపు పిల్లలు ఫ్యాక్టరీలలో కానీ గనులలో కానీ పనులు చేయడం నేరం. పిల్లల ఉన్నతికి, వికాసానికి హక్కు. పిల్లల ఆలంబన, వికాసం, సంరక్షణ, సాంఘిక భద్రతా హక్కులతో పాటు విశ్రాంతికి, వినోదానికి, సాంస్కృతిక కార్యకలాపాలకు సంబంధించిన హక్కులు కూడా ఇందులో ఉన్నాయి. బడికి వెళ్ళని ఐదు నుండి పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు, అనగా పశువులను మేపుతూ లేక పొలం పనులు చేసేటువంటి వారన్నమాట, ఇలాంటి వారికి నిర్బంధ ఉచిత విద్యను అందించడం జరిగింది. భాగస్వామ్య హక్కు లేదా భాగం పంచుకునే హక్కు. బాలల అభిప్రాయాలపై గౌరవం, భావ ప్రకటన, స్వేచ్ఛ మరియు సరైన సమాచారం పొందే హక్కు. పిల్లలు వారి మనసులోని భావాలను, అభిప్రాయాలను స్వేచ్ఛగా వ్యక్తపరచనీయాలి. వారి భావాలకు తగిన విలువను ఇవ్వాలి. భావ ప్రకటనకు స్వేచ్ఛను కలిగించాలి. ఇక భారత ప్రభుత్వం కూడా బాలల కోసం కొన్ని చెప్పుకోదగిన చట్టాలు చేసింది. పంతొమ్మిది వందల ముప్పై మూడవ సంవత్సరం నాటి బాలల చట్టం ప్రకారం చిన్న పిల్లలను శ్రమ, దోపిడీ నుండి రక్షించడానికి అవసరమైన ఆర్థిక సహాయం చేయడం. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరం నాటి బాలల ఉద్యోగ కల్పనా చట్టం ప్రకారం కఠిన శ్రమకు లోనయ్యేటువంటి పనుల్లో పిల్లలను నియోగించరాదు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం నాటి కర్మాగారాల చట్టం ప్రకారం కర్మాగారాల్లో పిల్లలతో పని చేయించరాదు. మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ చైల్డ్ లైన్ ఫౌండేషన్ వారు వేధింపులకు లోనయ్యేటువంటి పిల్లల కోసం ఒక ఉచిత టెలిఫోన్ సేవా సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. ఈ నంబర్ వరుసగా పది తొమ్మిది ఎనిమిది. ఈ చైల్డ్ లైన్ నంబర్ ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది. బడిలో కానీ బడి బయట కానీ వేధింపులకు గురవుతున్నా, ఆపదల్లో కష్టాల్లో ఉన్న పిల్లలను రక్షించడానికి, పిల్లలతో పని చేయిస్తున్నా, వారిని బడికి పంపకుండా వేరే కార్యక్రమాలకు ఉపయోగిస్తున్నా, కుటుంబ సభ్యులు కానీ బంధువులు కానీ ఇబ్బందికరంగా పిల్లల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నా ఈ చైల్డ్ లైన్కు పిల్లలు కానీ ఇతర శ్రేయోభిలాషులు కానీ ఫోన్ చేసి వారికి చట్టపరమైనటువంటి రక్షణను అందించడానికి అవకాశం ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి. కింద ఉన్న రెడ్ కలర్ బటన్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని ఇక్కడ కనిపించే బెల్ సింబల్ను టిక్ చేయండి. ఇలా చేస్తేనే నేను కొత్త వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.